చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇంకోటి అన్నాడు, మెప్పు కోసం, చంద్రబాబు గారి మెప్పు కోసం, పవన్ కళ్యాణ్ గారి మెప్పు కోసం నువ్వు ఎమ్మెల్సీ దానికోసం నువ్వు ఈ రకంగా మాట్లాడుతున్నావు. వాళ్ళు ఈటీవీ వాళ్ళు పదిహేడు వందల యాభై కోట్లు ముడుపులు అన్ని దాంట్లో మీకు బాగుందంటే నేను బా బాగుందని చెప్పాలనా, ఈ విషయం ఉన్న నిజం చెప్పాలనా చెప్పాను. దానికి మెప్పు మెప్పుకోవాలని అంటున్నాను. నేను ఎప్పుడు జగన్ మెప్పు కోసం ఎప్పుడు చేయలే, నీలాగా ఎప్పుడు కాలు పట్టుకోవాలా, భజన చేయలే. భజన చేయకపోవటం వల్ల నేను ఈరోజు పార్టీకి బయటకు రావాల్సి వచ్చింది. నేను అడుగుతా ఉన్నా, మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఎంపీగా ఉన్నాడు, ఆయన ఏం తప్పు చేశాడు? టికెట్ ఇవ్వకుండా చెవిరెడ్డి భాస్కర్ని తీసుకొచ్చి పెట్టారు. ఎందుకు పెట్టారు? మాగుంట శ్రీనివాసరెడ్డి గారు చంద్రబాబు తిట్టలేదని టికెట్ ఇవ్వట్లేదు. అంటే అందరికి తిట్టే తిట్టే వాళ్ళకే టికెట్ ఇస్తే ఏంటి, ఏ ఏం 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 ముందర పోతున్నావు? తిట్టాలా? కొంతమందికి అలవాటు ఉండదు, మీడియాకు వచ్చి తిట్టడం అలవాటు ఉండదు. ఆ రోజు మాగుంట శ్రీనివాసరెడ్డి టీడీపీలో ఉన్నాడు, ఆ రోజు జగన్ ఏం తిట్టాడా? ఆయన నైజం అది, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది. ఆయన ఇవ్వకుండా, ఆయన టికెట్ ఇవ్వకుండా, ఆయన తిట్టలేదని చెప్పి టికెట్ ఇవ్వకుండా చిత్తూరు నుంచి తీసుకొచ్చినటువంటి ఆయన చిత్తూరులో ఏం చేశాడో ప్రజలు చిత్తూరు జిల్లాలో పోతే అమ్మ చెవిరెడ్డి అంటున్నారు, మీరట్ట ఇది చేస్తున్నారు అంటారు.